ఈ మధ్య కాలంలో బంగ్లాదేశ్లో హిందువులను వరుసపెట్టి చాలా గందరగోళంగా మానవ ప్రాణాలు తీస్తున్నారు. ఇది చాలా అరాచకమైన విధి. కేవలం హిందువులను, ఇండియాలో హిందువులకు మైనార్టీల పరిస్థితి వచ్చింది. కాబట్టి బంగ్లాదేశ్లో రాష్ట్రపతి పాలన పెట్టాలని మేము కోరుతున్నాము. అలాగే కాశ్మీర్లో ఈరోజు ఎంతో హృదయ విదారకంగా టూరిస్టు పోయేటువంటి యాత్రికులను టార్గెట్ చేసుకుని హిందువులను పేరడిగి మరీ చంపడం జరిగింది. ఈ రకమైన దుశ్చర్యలను ప్రభుత్వం వెంటనే వీటి మీద యాక్షన్ తీసుకుని పాకిస్తాన్ తగిన బుద్ధి చెప్పాలని మేము కోరుతున్నాము. అలాగే బెంగాల్లో రాష్ట్రపతి పెట్టాలని, రాష్ట్రపతి పాలన పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. చనిపోయినటువంటి బంగ్లాదేశ్ లో అమాయకులైన హిందువులకు, ఈరోజు కాశ్మీర్ లో చనిపోయిన హిందువులకు కూడా మేము సానుభూతిని తెలియజేస్తూ వారి నిరసన మేము చేపడుతున్నాము. ఈ హిందూ బంధువులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేస్తున్నారు.
భారతీయుడా, ఇప్పటికైనా మేలుకో. ఎందుకు చెప్తున్నానంటే ఈ భారతదేశంలో ఉండే ప్రతి మతానికి, ప్రతి కులానికి ఇది ఒక నిలయము. కానీ ఈ రోజు భారతదేశంలో మత విద్వేషాలు రెచ్చగొడుతూ పాకిస్తాన్ అనే వాళ్ళు తప్పకుండా మన భారతదేశంలోకి వచ్చి హిందూ అని అడిగి కాశ్మీర్లో 28 మందిని అన్యాయంగా చంపడం అనేది భారతదేశానికి తీరని లోటు. ఎందుకంటే హిందువు అవునా కాదా అని అడిగి మరీ హిందువు అని పేరు పెట్టి వాళ్ళని చంపడం అనేది చాలా దుర్మార్గమైన చర్య ఇది. దీనికి తగిన గుణపాఠము మన నరేంద్ర మోడీ గారు పాకిస్తాన్ మీద కంపల్సరీగా చూపించాలి. సింధు నదిని కూడా ఆఫ్ చేసిండు, దీన్ని కూడా మంచి కార్యక్రమం చేసిండ్రు. దీనికి మేము బద్వేల్లో అన్ని పార్టీలు కూడగట్టుకుని హిందువుల మీద జరిగిన దాడికి నిరసన అనేది చేస్తున్నాము. దీనికి ప్రతి ఒక్కరూ సహకరించి మాతో పాటు ఈ ర్యాలీలో పాల్గొంటున్నారు. ఈ యొక్క భారతదేశంలో చనిపోయిన వీళ్ళందరికీ ఈ బద్వేల్ నుంచి మేము సానుభూతి తెలియజేస్తూ వాళ్ళకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాము. ఈ యొక్క చర్యలు మళ్ళీ మరలా మరలా జరగకుండా, పునరుద్ధం కాకుండా మన మోడీ గారు తగిన చర్యలు తీసుకోవాలని మా యొక్క బద్వేల్ నుంచి అందరి తరఫున కోరుకుంటున్నాము.